అయిన మా హిందూపూర్ డిఎస్పి గారు, హిందూపూర్ రూరల్ సిఐ వేణుగోపాల్ గారు మరియు చిలమత్తూరు ఎస్ఐ లేపాక్షి ఎస్ఐ, ముఖ్యంగా దీంట్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అంతా కూడా విచారించి మా సిసిఎస్ టీమ్ ఇన్స్పెక్టర్ హేమంత్ గారు మరియు సిబ్బంది అందరినీ కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. వీరికి అందరికీ కూడా రివార్డ్స్ రికమెండ్ చేయడం జరుగుతుంది. అయిన మా హిందూపూర్ డిఎస్పి గారు, హిందూపూర్ రూరల్ సిఐ వేణుగోపాల్ గారు మరియు చిలమత్తూరు ఎస్ఐ లేపాక్షి ఎస్ఐ, ముఖ్యంగా దీంట్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అంతా కూడా విచారించి మా సిసిఎస్ టీమ్ ఇన్స్పెక్టర్ హేమంత్ గారు మరియు సిబ్బంది అందరినీ కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. వీరికి అందరికీ కూడా రివార్డ్స్ రికమెండ్ చేయడం జరుగుతుంది.